సో నేను అన్నట్టు నిజంగానే Yad Bhavam Tad Bhavati అంటే మనం అనుకున్నదే అవుతుంది అని అంటారు కదా. కాబట్టి మ్, అచ్చా సోచో, మంచిగా ఆలోచించి అంటారు. అనుకున్నవన్నీ ఎందుకు అవ్వవు?
బ్రెయిన్ అనేది it works on the principle of neuroplasticity.
First unconscious programming వల్ల ఏర్పడే Thoughts, conditioning అంతా కూడా నెగిటివ్గానే వస్తుంది.
Conditioning. ఇప్పుడు మీ దగ్గర ఉన్న వాళ్ళు ఓకే, ఏ నువ్వు ఇది చేయలేవురా అనే వాళ్ళతో కన్నా నువ్వు ఇది చేయటం చాలా ఈజీ అనే వాళ్ళతో ఉండటం first thing.
How do you address past baggage?
ఇది if you can take that small thing, అంటే డెస్టినీ అయిపోయింది, ఫ్యూచర్లో జరగపోయేదంతా నా ఫ్రీ will బట్టి ఉంది, నేను అనుకున్నది అవుతుంది.
సో తప్పకుండా మన వైబ్రేషనల్ ఫ్రీక్వెన్సీని మార్చుకోవడం ద్వారా జీవితం బాగా మార్చుకోవచ్చు.
ఫస్ట్ బ్రెయిన్ ఎలా వర్క్ చేస్తుంది, హార్ట్ అనేది ఎలా వర్క్ చేస్తుంది అనేది మనం తెలుసుకున్నాం అనుకోండి. ఆ వైబ్రేషన్ మనమైతే మన సబ్ కాన్షియస్ మైండ్ ఆ వైబ్రేషన్ పికప్ చేసుకొని మనకు ఆ వైబ్రేషన్ యూనివర్స్ నుంచి ఇస్తుంది. So that is what it is.
అందరికీ నమస్కారం. Welcome to Secret Tho Sneham. ఏమిటా సీక్రెట్ అంటే మన జీవితాన్ని నిర్దేశించే ప్రాథమిక మౌలిక సూత్రాలు ఏమంటాయో వాటిని అర్థం చేసుకునే ప్రయత్నమే ఈ సిరీస్. అండ్ ఇవాళ చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. Yad Bhavam Tad Bhavati అంటే మనం ఆలోచించేవన్నీ కూడా సాక్షాత్కరిస్తాయని చెప్పి మోడర్న్ సైన్స్ కూడా చెప్తోంది. అలాగే మన భగవద్గీత కాలం నుంచి కూడా అది మనకి అర్థమవుతుంది. కానీ అలా అయితే మనం బోల్డ్ అనుకుంటాం కదా, అన్నీ ఎందుకు అవ్వవు, కొన్నే ఎందుకు అవుతాయంటే బహుశా మనం అనుకున్న సమయంలో ఉండే మన ఫ్రీక్వెన్సీ ఏదైతే ఉందో అది కారణం అని పెద్దలు చెప్పగా విన్నాం. ఏమిటి vibrational frequency and how do you change that? మన చేతుల్లో ఉంటుందా లేదా? Let's talk to spiritual explorer and also అందరికీ సుపరిచిత హెపటాలజిస్ట్, అంటే వైద్య పరంగా కూడా చాలా సక్సెస్ఫుల్గా తని తను ప్రూవ్ చేసుకున్న డాక్టర్ కావ్యతో మాట్లాడబోతున్నాం about this wonderful topic. Doctor Kavya, thank you so much once again for joining us.
Thank you so much అండి. నమస్కారం.
Yeah, so Secret Tho Sneham అనగానే ఎవ్రీబడి is చాలా నచ్చేసింది అందరికీ title. Thank you so much for your last few episodes.
Correct. Yeah, it was pleasure అండి. It is such a beautiful thing that we're doing. అందరికీ తెలియాల్సింది ఇది. As we thought it should no more be a secret.
అవును,
So మనం అనుకున్నట్టు అందరికీ ఈ సీక్రెట్ ఏంటో తెలియాలి అని మనం స్టార్ట్ చేసిన ఈ series, I'm sure it will be very helpful.
right. So నేను అన్నట్టు నిజంగానే Yad Bhavam Tad Bhavati అంటే మనం అనుకున్నదే అవుతుంది అని అంటారు కదా. కాబట్టి మ్, అచ్చా సోచో, మంచిగా ఆలోచించి అంటారు. అనుకున్నవన్నీ ఎందుకు అవ్వవు?
కరెక్ట్ అండి. సో ఇప్పుడు మీరు అన్నట్టు అచ్చా సోచో, think positive, always be positive అనే దానికి యాక్చువల్లీ చాలా మీనింగ్ ఉంది. There is చాలా దాని వెనకాల ఎంతో మెకానిక్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇప్పుడు దీనికి దీని మీనింగ్ మనము యూనివర్సల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే there is something called as, ఇప్పుడు మనందరికీ యూనివర్సల్ లాస్ తెలుసు, లా ఆఫ్ గ్రావిటీ తెలుసు కదా.
అవును.
ఇప్పుడు క- పైనుంచి యాపిల్ కిందకే పడుతుంది, పైకి వెళ్ళింది ఏదైనా కిందకే వస్తుంది, ఇవన్నీ మనకు తెలిసిన విషయాలు. సో లా ఆఫ్ గ్రావిటీ ఉన్నట్టు యూనివర్సల్ లాస్లో చాలా లాస్ ఉన్నాయి.
రైట్.
ఒకటి ఏంటంటే law of vibration. Law of vibration అంటే ఏంటంటే మనం ముందు ఎపిసోడ్లో మాట్లాడుకున్నట్టు everything is always in motion. అంటే ప్రతిదీ ఎప్పుడు ఎనర్జీ అనేది ప్రతిదీ ఎప్పుడు కదలికలోనే ఉంది.
రైట్.
ఓకే, సో మనం అందరం ఎనర్జీతో ఉన్నాము. అంటే we are made of atoms, electrons కానివ్వండి, న్యూట్రాన్స్, ప్రోటాన్స్, ఇవన్నీ. సో ఇవన్నీ ఎప్పుడూ కదలికలో ఉంది. ఈ కదలిక ఏ రేట్తో మూవ్ అవుతోంది అనేది మన ఫ్రీక్వెన్సీ.
రైట్.
సో ఇది ఒక రేట్లో మూవ్ అయితే మన థాట్, మన ఎమోషన్, మన రియాలిటీ ఒకలాగా ఉంటుంది. ఇంకో రేట్తో మూవ్ అవుతే ఇంకోలాగా ఉంటుంది. సో ఇలాగా దే ఒక ఒక స్కేల్ అనేది ఉందన్నమాట, which is proven. ఏంటి అంటే లా ఆఫ్ వైబ్రేషన్కి ఒక స్కేల్ ఉంది. లోయెస్ట్ వైబ్రేషన్ ఏంటి అంటే యాంగర్ కానివ్వండి, లో గిల్ట్ కానివ్వండి, ఇవన్నీ lowest vibrations. Highest vibration is love.
Right.
So love is not just romantic love, just feeling love, feeling good, feeling joy, feeling enlightened, all that is highest vibration అనమాట. సో మనం లోయెస్ట్ వైబ్రేషన్లో ఉండి, యాంగర్లో ఉండో, లేదా గిల్ట్లో ఉండో, లేదా ఫియర్లో ఉండో మనం జాయ్ కావాలనుకుంటే అది ఖచ్చితంగా జరగదు.
Obviously.
So ఎలా ఇప్పుడు మిర్రర్ లాగా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనం ఎలా ఉన్నామో మిర్రర్ అలాగే కనిపిస్తుంది, అదే మన రియాలిటీ.
అవును.
సో మనం ఒకలాగుండి ఇప్పుడు షాబీ క్లోత్స్ వేసుకొని, చినిగిపోయిన బట్టలు వేసుకొని మనం చాలా బ్యూటిఫుల్గా కనిపించాలంటే కనిపించదు అది. సో మనం ఎలా ఉన్నామో అదే మన రియాలిటీ.
అవును.
సో మనం ఇప్పుడు ఏ ఫ్రీక్వెన్సీతో వైబ్రేట్ అవుతున్నామో అదే మన రియాలిటీ అవుతుంది.
కరెక్ట్.
సో మన ఫ్రీక్వెన్సీతో వైబ్రేట్ అవటం అంటే ఏంటి? మన ఫ్రీక్వెన్సీతో వైబ్రేట్ అవటం అంటే మన థాట్స్.
రైట్.
సో మన థాట్స్ ఒక ఫ్రీక్వెన్సీని ప్రొడ్యూస్ చేస్తుంది.
అవును.
So we have to know something ఏంటంటే బ్రెయిన్ అనేది it works on the principle of neuroplasticity.
Correct.
So దీని మోరల్ ఏంటంటే మనం బ్రెయిన్కి ఏం చెప్తామో రిపీటెడ్గా బ్రెయిన్ అదే నమ్ముతుంది.
అవును.
సో మీరు ఇందాక అన్నట్టు పాజిటివ్గానే ఎందుకు మాట్లాడాలంటే బ్రెయిన్కి మనం క కంటిన్యూస్గా పాజిటివ్వే చెప్పామనుకోండి, అదే రియాలిటీ అని బ్రెయిన్ నమ్ముతుంది.
కరెక్ట్.
ఓకే, సో అది ఇదంతా ఎనర్జీ వేవ్స్ ద్వారా. ఓకే, సెకండ్ థింగ్ ఏంటంటే బ్రెయిన్కి నెగిటివ్ అని చెప్పాము, ఓకే ఇది చేయకూడదు, అది చేస్తే అది అవుతుంది, ఇది చేస్తే ఇది అవుతుంది అని నెగిటివే చెప్తే అదే ఫోర్ అంటే ఇప్పుడు మనము ఫోర్ సీఏ చేద్దాం అనుకున్నాం, ముందు చూపే చేద్దాం అనుకున్నాం, why not positive? మనకు ఆ ఫ్యూచర్ ఇప్పుడు తెలీదు, దాన్ని నెగిటివ్గా ఆలోచించడం ఎందుకు?
కానీ ఈ థియరీల వల్ల కొంత వాస్తవికతకి దూరం అయ్యే ప్రమాదం ఉంది అని కూడా కొంతమంది ఆందోళన పడుతుంటారు. ఉదాహరణకి మనకి గాయం అవుతోందని తెలిసి కూడా లేదంతా పాజిటివ్ అని ఎలా అనుకుంటాం? So how do you what is what do you mean by positive?
So ఇందులో టూ ఈక్వేషన్స్ ఉన్నాయండి. ఒకటి గాయం అవుతున్నప్పుడు మనం పాజిటివ్గానే ఉండటం ఏంటంటే ఏది మన చేతిలో ఉందో, మన అనుకూలంగా ఏది ఉందో, మన రీచ్కి ఏది ఉందో అది మనం పాజిటివ్గా తీసుకుంటాం. ఒక సిట్యువేషన్ అవుతుంది, దానికి మనం ఎలా రియాక్ట్ అవుతున్నాం అనేది పాజిటివా నెగిటివా.
అది.
ఇప్పుడు ఓ ఇది జరిగిపోయింది, నాది అయిపోయింది, నా లైఫ్ అయిపోయింది, నేను చచ్చిపోతాను అనుకునే బదులు ఓకే ఇది అయింది, దానికి మన నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఇది అవుతుంది సో అని అనుకున్నప్పుడు, ఇది జరిగింది అని అనుకున్నప్పుడు దాని రియాక్షన్ ఎలా ఉంటుంది, ఆ రియాక్షన్ అనేది మనం చేంజ్ చేసామనుకోండి, ఫస్ట్ రియాక్షన్ చేంజ్ చేయడం చాలా కష్టం, సెకండ్ రియాక్షన్ చేంజ్ చేయడం చాలా.
సో రైట్.
ఒకసారి ఒక పదిసార్లు మన రియాక్షన్ అనేది చేంజ్ చేసామనుకోండి, మన బ్రెయిన్కి ఆ కొత్త రియాక్షన్ అలవాటైపోతుంది.
అది.
ఆ కొత్త రియాక్షన్ అలవాటయ్యి ఆ కొత్త రియాక్షన్కి కొత్త బిహేవియర్ ఇస్తుంది బ్రెయిన్.
రైట్.
ఆ కొత్త బిహేవియర్ ఇచ్చినప్పుడు కొత్త రియాలిటీ వస్తుంది మనకి. సో ఫస్ట్ టైం ఏది చేంజ్ అవ్వదు, ఇది ఒక ప్రాక్టీస్. ఈ ప్రాక్టీస్ అనేది మన కోసం మనం చేసుకునే ప్రాక్టీస్.
అవును.
సో మన కోసం మనం ఒక పది వాళ్ళు చెప్పింది విన్నాము, ఓకే ఎక్కడో ఏరోప్లేన్ క్రాష్ అయిందనో, ఎక్కడో ఎవరికో ఏదో అయిందనో మనం నమ్ముతున్నాం కదా, అదే ఒక పాజిటివ్గా నమ్మితే ఎంత బాగుంటుంది. మేబీ ఛాన్స్ ఇవ్వచ్చేమో మనకు ఆ పాజిటివిటీకి.
సో ఎలా మరి వాస్తవాలను దృష్టిలో పెట్టుకుని how do you tell yourself? ఉదాహరణకి మీరు అన్నట్టు ఏరోప్లేన్ క్లా క్రాష్ అయిన ఒక ఉదంతం తీసుకుని సపోజ్ భయపడుతూ భయపడుతూ అమ్మో నేను ప్లేన్లో ప్రయాణించను అనుకున్నాం అనుకోండి, అది నెగిటివ్ థింకింగే.
కరెక్ట్.
బట్ అది దాని అంత మాత్రం జరిగిపోతుందంటారా?
జ జరిగే అవకాశం ఇప్పుడు ఇప్పుడు ఏరోప్లేన్ అనేది కలెక్టివ్ కాన్షియస్నెస్ అంటే ఏంటి అంటే
కరెక్ట్. అందరిలో అందరూ ఆలో వాళ్ళ వాళ్ళ ఆలోచించుకుంటారు.
వాళ్ళ వాళ్ళు ఆలోచిస్తారు. ఇప్పుడు ప్రతి వాళ్ళు ఇప్పుడు ఒక సింగులర్ సిట్యువేషన్ అంటే నా లైఫ్లో నేను ఇప్పుడున్న సిట్యువేషన్ వేరు, నేను పది మందితో కలిసి చేసుకునే వైబ్రేషన్స్ వేరు. ఇప్పుడు సో కలెక్టివ్ కాన్షియస్గా ఉన్నప్పుడు నెగిటివ్గా ఉంటే అయ్యే ఛాన్స్ ఎక్కువ, కానీ అది మన చేతిలో లేదు, ఎందుకంటే ప్రతి మనిషికి ఒక ఫ్రీ will అనేది ఉంటుంది.
కరెక్ట్. కరెక్ట్.
సో ఇప్పుడు నేను నమ్మాను అనుకోండి, ఏమీ జరగలేదు, మీరు నమ్మారు ఏం జరగలేదు, మూడో వాడు నమ్ముతాడు. సో ఏది అనేది మ్యాక్సిమం వైబ్రేషన్ కలెక్టివ్గా అది మేనిఫెస్ట్ అవుతుంది, అది అర్థం చేసుకోవాలి మనం.
Correct.
సో మనం అంటూ అందరం కలిసి పాజిటివ్గా థింక్ చేసుకుంటే possibilities are infinite.
Right. Correct.
So ఎందుకు అంటే we have to know that everything is possible. So ఇంకోటి నేను చెప్తాను, ఎవ్రీథింగ్ is possible అన్నప్పుడు ఇప్పుడు చాలా మందికి ఇప్పుడు మన కాంపిటీటర్స్కి కానివ్వండి, మన ఫ్యామిలీలో కానివ్వండి, మన రిలేటివ్స్కి కానివ్వండి, ఎవరికన్నా ఒక వంద కోట్లు వచ్చిందనుకోండి, ఒక కా ఫెరారీ కార్ కొనుక్కున్న, లెక్సస్ కార్ ఏదో ఒకటి కొన్నారు.
In the world.
కొన్నప్పుడు జెలస్ ఫీల్ అయ్యే బదులు, ఓకే ఫీల్ బ్యాడ్, ఓ నాకు ఇది లేదు అని అనుకునే బదులు యూనివర్స్ మీకు ఒక ఛాన్స్ చూపిస్తోంది, ఇది కూడా మీ లైఫ్లో కూడా అవ్వచ్చు అని అనుకుంటే ఎంత బాగుంటుంది.
అంటే అంత అబండెన్స్ యాక్చువల్లీ ఉంది.
ఉంది
అంటే ఎవరికి కావాల్సింది వాళ్ళు సంపాదించుకోవచ్చు, సాధించుకోవచ్చు అని చెప్తున్నారు మీరు.
ఖచ్చితంగా. ఖచ్చి ఇప్పుడు మీరు చూసారా, కొంతమంది షేర్లో కొంతమంది పెట్టిన వాళ్ళకి కొంతమందికి చాలా ఫాస్ట్గా పా ఇంక్రీజ్ అయిపోతుంది. కొంతమందికి మెల్లమెల్లగా మెల్లమెల్లగా అవుతుంది. సో దెల్ థింక్ కదా, ఓ వాళ్ళు చాలా లక్కీ, వాళ్ళ డెస్టినీ అని అనుకుంటూ ఉంటారు. Why don't you think your destiny can be like that?
అవును.
మీరు ఇక్కడ కూర్చొని ఆలోచించటమే మీ పని అయితే, మీ మీరు చేయగలిగింది ఆ మాత్రమే అయితే, ఆలోచించేది పాజిటివ్గా ఆలోచించండి.
Correct.
Maybe you see that okay, నాకు యూనివర్స్ చూపిస్తుంది, వాళ్ళకైతే నాకు కూడా అవుతుంది, ఆ పాసిబిలిటీ యూనివర్స్లో ఉంది, ఆ ఛాన్స్ నాకు కూడా వచ్చే అవకాశం ఉంది అని మీరు అనుకోగలిగితే, జస్ట్ ఒక షిఫ్ట్ ఇన్ థాట్ అంతే.
అవును.
ఆ థాట్ మీరు షిఫ్ట్ చేయగలిగారు అనుకోండి, మీ వైబ్రేషన్, మీ ఫ్రీక్వెన్సీ అనేది ఖచ్చితంగా షిఫ్ట్ అవుతుంది.
రైట్. ఇప్పుడు ఒక క్వశ్చన్ కావ్య గారు, మామూలుగా మనకి ఫస్ట్ అన్కాన్షియస్ ప్రోగ్రామింగ్ వల్ల ఏర్పడే థాట్స్, కండిషనింగ్ అంతా కూడా నెగిటివ్గానే వస్తుంది.
కండిషన్. కరెక్ట్.
అంటే ఉదాహరణకి ఎవరో మన్నేదో అన్నారు, లేదు ఉదాహరణకి ఎవరికో ఉద్యోగం పోయింది, అంతా అయిపోయిందని కుమిలిపోవడం సాధ్యం. అంటే అది అది it's a very natural response.
Correct.
So అక్కడి నుంచి కాదు ఇంకేదో నాకు రాసి పెట్టుందో లేకపోతే ఇంకొక బెడ్ డిఫరెంట్ రియాలిటీ ఉంది అనే షిఫ్ట్ అవ్వడానికి ఆ మధ్యలో ఏం జరగాలి?
ఏ ఓకే, ఇది డైలీ లైఫ్లో జరగాల్సిందండి. ఆ సిట్యుయేషన్గా సడన్గా నేను నెగిటివ్ థింకింగ్ అవుతూ ఒకరోజు సడన్గా నేను పాజిటివ్ థింక్ చేయలేను.
కరెక్ట్.
మీకు ఎలా నెగిటివ్ థింకింగ్ అనేది కండిషనింగ్గా ఏర్పడిపోయిందో, అది చిన్న వయసు నుంచి కానివ్వండి, మీరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్పటం కానివ్వండి, పేరెంటింగ్ కానివ్వండి, చైల్డ్హుడ్ కానివ్వండి, ఏదైనా అలాగే ఈ పాజిటివ్ థింకింగ్ అనేది కూడా మీ లైఫ్లో డైలీ ఇంకల్కేట్ చేసుకోవాలి.
కరెక్ట్.
సో ఆ రోజు అనేది ఖచ్చితంగా వస్తుంది. మీరు ఆటోమేటిక్గా పాజిటివ్గా థింక్ చేసే రోజు ఎప్పుడు వస్తుందంటే మీరు దానికోసం వర్క్ చేసినప్పుడు. మీరు దానికోసం ఎలా వర్క్ చేస్తారు అని అడిగారు అనుకోండి, first of all first thing, negative things మాట్లాడే వాళ్ళ దగ్గర దూరంగా ఉండండి. పాసిబులా? పాసిబుల్. ఓకే. లేదా మాట్లాడని వాళ్ళప్పుడు మీరు రియాక్షన్ ఇవ్వకుండా ఉండండి. పోనీ మీది మీ థాట్, మీ యాక్షన్ మీ చేతిలో ఉంది కదా, వేరే వాళ్ళది మీ చేతిలో లేదు, మీ యాక్షన్ మీ చేతిలో ఉంది.
అవును.
అది ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే, first it is very important అండి, పాసిబిలిటీ. ఇప్పుడు ఓకే ఒక థౌజండ్ క్రోర్స్ అనో లేకపోతే ఒక పెద్ద ఏరోప్లేన్ కొనుక్కుంటామనో ఇవన్నీ ఏ నాకంత సీన్ లేదు అనుకునే వాళ్ళు చాలామంది అనుకుంటారు. ఆలోచించడంలో ఏముంది? అప్పుడు మీరు ఏం చేయాలంటే అలా ఆలోచించే వాళ్ళతో సర్కిల్లో ఉండాలి. ఇప్పుడు మీ దగ్గర ఉన్న వాళ్ళు ఓకే ఏ నువ్వు చేయలేవురా అనే వాళ్ళతో కన్నా నువ్వు ఇది చేయటం చాలా ఈజీ అనే వాళ్ళతో ఉండటం ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే ఆల్రెడీ అచీవ్ అయిన వాళ్ళతో. సో వాళ్ళు ఆల్రెడీ అచీవ్ అయ్యారు కాబట్టి వాళ్ళు ఆ ఫ్రీక్వెన్సీలో ఉంటారు. వాళ్ళు మీకు చెప్పేటప్పుడు కూడా it's okay, నేను చేశాను, నువ్వు నేను చేశాను, నువ్వు కూడా చేయగలవు.
అని
సో ఫస్ట్ సర్కిల్ అనేది మారాలి అనరు.
సత్సంగం అని ఊరికే అండరు అనరు.
కరెక్ట్. మీరు సో your friends, మీరు మీ ఫ్రెండ్స్ కానివ్వండి, మీరు తిరిగే కొలీగ్స్ కానివ్వండి, ఎవరైనా అలా మాట్లాడే వాళ్ళతో మీరు ఫస్ట్ ఉండాలి. That is extremely important. ఎందుకంటే మెజారిటీ ఆఫ్ the day మనం బయటే ఉంటాం. అది వర్క్ చేసే వాళ్ళు కానివ్వండి, రిలేటివ్స్తో కానివ్వండి, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కానివ్వండి, ఏదైనా. సో ఎవరు ఎలా మాట్లాడతారో మనల్ని ఎఫెక్ట్ చేస్తోంది కాబట్టి ఆ కరెక్ట్గా మాట్లాడే వాళ్ళతో మనం ఉంటే ఫస్ట్ స్టెప్ అది.
కరెక్ట్.
సెకండ్ స్టెప్, మీకు మీరు ఏం చేసుకుంటున్నారు? మీకు మీరు ఏం చేసుకుంటున్నారంటే, నెగటివిటీ అనేది చదవటం కానివ్వండి, నెగటివిటీ అనేది వినటం కానివ్వండి, నెగటివిటీ అనేది చెప్పటం కానివ్వండి, మీరు స్టాప్ చేయొచ్చు.
రైట్.
వినటం ఎలా స్టాప్ చేస్తారంటే, ఇప్పుడు ఎవరన్నా మీకు నెగటివ్ this forward చేశారనుకోండి, ఒక గ్రూప్లో కానివ్వండి, ఒక వాట్సాప్లో కానివ్వండి, you don't forward it.
Right.
Make that first step. You don't forward and tell that person, ఇది మనకు తెలియదు కదా, మనకు అనవసరం, మీరు ఇది ఫార్వర్డ్ నాకుతో ఆపేసి ఎవరికి ఫార్వర్డ్ చెయ్యొద్దు అని చెప్పండి.
Right.
మీరు వాళ్ళకి చెప్పలేరు, మీరు ఫార్వర్డ్ చేయకుండా మానేసేయండి. అది ఫస్ట్ థింగ్. సో మీ దగ్గర నుంచి మీరు ఫార్వర్డ్ చేయకుండా, మీరు ఫార్వర్డ్ చేయనప్పుడు మీకు మీరు ఏం చెప్తున్నారు? First thing, you don't believe in it.
ఇది నాకొద్దు, you don't believe it.
You first of all don't believe in it. So మీరు ఆ స్టెప్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా మీ మైండ్కి ఏం వెళ్ళిపోతుంది, ఓకే ఇది నాకు అంత ఇంపార్టెంట్ కాదు, నేను ఇది బిలీవ్ చేయను, సో నాకు ఇది కాదు అని మీరు ఆటోమేటిక్గా మీ బ్రెయిన్ని రీవైర్ చేసేసుకుంటున్నారు. సెకండ్ థింగ్ ఏంటంటే గాసిప్, నెగిటివ్ టాకింగ్ అనేది.
Correct.
ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే, మన లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేవి ఒకళ్ళిద్దరికి చెప్పుకోవటం ఒకటి, ఒక ఒక ఇదే పనిలాగా అందరితో చెప్పుకున్న నా లైఫ్ ఇలా ఉంది, నా లైఫ్ ఇలా ఉంది, నా లైఫ్ ఇలా ఉంది, అది కూడా ఒక అఫర్మేషనే. సో నెగిటివిటీ ఎంత చెప్పుకుంటున్నామో అదే వైబ్రేట్ అవుతుంది, అదే మన లైఫ్లో బ్యాక్ వస్తుంది. So First and foremost చెప్పుకోవటం మానేయాలి.
Correct. అది
ఎవరికి చెప్పుకోవద్దా, మరి మనకి ఎలా సాల్వ్ అవుతుంది అంటే ఒక్కళ్ళతో చెప్పుకోండి అంతే, చెప్పి వదిలేసేయండి అంతే.
అంతే.
That one person that you trust and that should not come back to over, that discussion is done అంతే. అది ఇంకోటి ఏంటంటే వినకూడదు. సో మీరు చూస్తున్నారు వాట్సాప్లో, చెప్పకూడదు, వినకూడదు. ఎవరన్నా ఏదైనా నెగిటివ్ది చెప్తున్నారు అనుకోండి, which is not necessary for you, don't listen. అది వన్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే మీరు డైలీ ప్రాక్టీస్లో మీకు మీరు ఒక ఐదు నిమిషాలు టు బిగిన్ విత్ ఇచ్చుకోగలిగారు అనుకోండి, ఇది ఏ టైంలో, ఓకే, మన బ్రెయిన్ అనేది ఒక నాలుగు స్టేట్స్లో ఫంక్షన్ అవుతుంది అనమాట, Alpha, beta, theta, gamma అని.
Right.
ఓకే, ఇవన్నీ నేను చెప్పేవన్నీ సైంటిఫిక్గా ప్రూవ్ అయినవే, కానీ మన డే టు డే లైఫ్లో మనం ఎలా ఇన్కార్పొరేట్ చేసుకోవాలనేది మాత్రమే నేను చెప్తున్నాను. సో మన బ్రె నిద్రపోయి లేచిన వెంటనే, నిద్రపోయబోయే ముందు మనం ఏం చేస్తున్నామో, మనం ఏం వింటున్నామో, మనం ఏం చూస్తున్నామో, అది ఖచ్చితంగా మన సబ్కాన్షియస్ మైండ్కి ఒక గేట్. సో మనం ఏం అలౌ చేస్తున్నామో ఆ టైంలో అదే మన సబ్కాన్షియస్ మైండ్లో ఫీడ్ అయిపోయి అదే మనకి బిలీఫ్ సిస్టమ్గా మారి అదే మనకి వైబ్రేషన్లా మారుతుంది, అదే మన రియాలిటీ అవుతుంది.
కరెక్ట్.
సో ఆ టైంలో మీరు మీకు మీరు మిమ్మల్ని ఏం చెప్పుకో, ఇప్పుడు ఫోన్ అనేది మీరు ఒకవేళ దూరంగా ప్రొఫెషనల్గా మీకు ఒకవేళ అవసరం లేదు అని అనుకుంటే ఒక టైం పెట్టుకొని ఆ టైంకి కట్ ఆఫ్ చేసుకొని ఆ టైంలో మీరు ఫోన్ నుంచి కానీ, నెగిటివ్ టాక్స్ నుంచి కానీ, నెగిటివ్ విజన్స్ గురించి కానీ మీరు పెట్టకుండా పక్కకు పెట్టేసేయండి. ఆ టైంలో మీకు మీరు ఏమైనా చెప్పుకోగలిగారనుకోండి, పాజిటివ్గా చెప్పుకోండి, లేకపోతే నెగిటివ్ అయితే వినకండి.
Right.
That is first and foremost before sleeping. ఆ టైం మన స్లీప్ నిద్రపోబోయే ముందు మన బ్రెయిన్ అనేది గామా స్టేట్లో ఉంటుందన్నమాట. ఆ గామా స్టేట్ అంటే లేచి నిద్రపోయే మధ్యలో ఈ స్టేట్లో మన సబ్కాన్షియస్ మైండ్కి మనం ఏం చెప్తామో అది డైరెక్ట్ రియాలిటీ అయిపోతుంది.
కాబట్టి ఖచ్చితంగా ఆ టైంలో చాలా అవేర్గా ఉండాలి, మైండ్ఫుల్గా ఉండాలి.
అవేర్గా అవేర్ అంటే మనం నిద్రపోతున్నాం కాబట్టి అవేర్ అంటే మన లైఫ్ స్టైల్. ఎస్, మన లైఫ్ స్టైల్ అనేది అవేర్గా చేసుకోవాలి.
యా, లైఫ్ స్టైల్ అంటే ప నిద్రపోయే ముందు మనం యాక్షన్ థ్రిల్లర్ సినిమాలు, దెయ్యం సినిమాలు ఎలా అయితే చూడమో అలాగే నెగిటివ్ టాక్, హీటెడ్ కాన్వర్జేషన్స్ ఇవి ఉండకూడకపోవడం
కరెక్ట్, అంతే అంతే ఏమొద్దు. అందుకే అంటారు కదా పడుకునే ముందు సాల్వ్ చేసి పడుకోండి. ఇప్పుడు ఎవరికన్నా గొడవ అయిందనుకోండి, solve it and sleep, don't sleep in that energy.
Correct.
Okay, so అది ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, మనం నిద్ర లేవంగానే మనం నిద్ర లేవంగానే బ్రెయిన్ అదే స్టేట్లో ఉంటుంది.
ఇంత ఇంపాక్ట్ ఉంటుందా డాక్టర్ Kavya?
హండ్రెడ్ పర్సెంట్ అండి.
Yeah.
This this అంటే ఇది మనం చిన్నప్పటి నుంచి చేసేది, ఇప్పటికి మన మనకయ్యే రియాలిటీ అది. సో మనం మన లైఫ్ని చేంజ్ చేసుకోవాలనుకుంటే ఈ రోజు నుంచి, ఈ పూట నుంచి, ఈ మినిట్ నుంచి మీరు చేయాల్సిన changes ఇవి.
So how do you address past baggage?
పా పాస్ట్ బ్యాగేజ్ అంటే ఇప్పుడు ఆల్రెడీ మన మైండ్లో, మన సబ్కాన్షియస్ మైండ్లో ఇంప్రింట్ అయ్యేవి జరిగిపోయినవి. ఓకే, ఆ జరిగిపోయినవి I will tell you one important thing which I read అండి. మన అందరికీ ఫ్రీ will అనేది ఉంది. ఓకే, మనం అందరం ఏమనుకుంటామంటే పాస్ట్ అనేది ఫ్రీ will, sorry past అనేది జరిగిపోయింది, Future future అనేది డెస్టినీ, పాస్ట్ అనేది ఫ్రీ will అనుకుంటాం.
Destiny.
కానీ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే free will is future, past was destiny.
Yeah
If you can take that small thing, అంటే డెస్టినీ అయిపోయింది, ఫ్యూచర్లో జరగబోయేదంతా నా ఫ్రీ will బట్టి ఉంది, నేను అనుకున్నది అవుతుంది అన్న ఒక్క చిన్న చేంజ్ మీ మైండ్లో తెచ్చుకున్నారనుకోండి, life can be rewritten by you.
అని
It is a reprogramming and completely rewritten by you.
చాలా బ్యూటిఫుల్లీ పుట్ కావ్య గారు.
Exactly,
అయితే అయితే మీరు అనేది ఒకటి చెప్పిన ఒకటి don't forward అనే ఒక మంచి టిప్ ఇచ్చారు.
correct,
And don't consume, don't forward.
correct,
సత్సంగం చాలా important.
correct.
Be be with the people who believe,
Who believe, who who just tell that it is any, whatever you're thinking is possible.
who dream, it's possible. So మీ శ్రేయోభిలాషులు అంటే యాక్చువల్లీ వాళ్ళు well Wishers.
Correct. Me well wishers. Correct.
అలాగే మీరు అంటున్నది నిద్రపోయే ముందు లేవంగానే, నిద్ర లేవంగానే చాలా చాలా అంటే డెలిబరేట్గా మనకి ఏం థాట్స్ కావాలి అని మనం
ఏం థాట్స్ కావాలి మనకి, ఏ రియాలిటీ కావాలి, ఆ రియాలిటీకి క్లోజర్గా ఉండే వైబ్రేషన్కి యాక్షన్ మనం చేసుకోవాలి.
అని
ఇప్పుడు మన రియాలిటీ సక్సెస్ కావాలి, మన రియాలిటీ అబండెన్స్ కావాలి అనుకోండి, గుడ్ హెల్త్ కావాలి. మనం లేవంగానే ఈరోజు ఎవరికో క్యాన్సర్ వచ్చిందని చూస్తున్నాం అనుకోండి, we're in low vibration.
Correct.
So first of all అవన్నీ మానేసేయాలి. అట్లీస్ట్ ఆ brief time of before sleep and just after getting up. So do not grab your phone, just give that five minutes five minutes to yourself after getting up.
Even if you are in silence, అంటే ఓన్లీ సైలెంట్ ఏమి చెయ్యకపోయినా, మెడిటేషన్ కానివ్వండి, ప్రేయర్స్ కానివ్వండి, ఏదన్నా వేరేవి చేయకపోయినా అట్లీస్ట్ సైలెన్స్లో ఉండగలిగితే that is అంటే మీరు కొత్త బ్యాగేజ్ అనేది బ్రెయిన్కి ఇవ్వట్లేదు, కొత్త రియాలిటీ అనేది, నెగిటివ్ రియాలిటీ అనేది బ్రెయిన్కి ఇవ్వట్లేదు.
రైట్. సో తప్పకుండా మన వైబ్రేషనల్ ఫ్రీక్వెన్సీని మార్చుకోవడం ద్వారా జీవితం బాగా మార్చుకోవచ్చు, జీవితంలోని పరిణామాలు.
Hundred percent hundred percent
And our most importantly, పరిణామాలకు అతీతంగా our experience of life can be changed, shifted like this.
correct hundred percent experience about life can be rewritten, reprogrammed and complete మన రియాలిటీ అనేది చేంజ్ చేసుకోవచ్చు.
రైట్, చాలా బ్యూటిఫుల్గా చెప్పారు doctor Kavya. The next topic నేను అడగబోయేది, అఫ్ కోర్స్ నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడబోతున్నాం, అసలు ఈ మార్నింగ్ రొటీన్, ఈ అఫర్మేషన్స్ రాయడం అనేది.
కరెక్ట్,
ఆ, అంటే చాలామంది ఇప్పుడు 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 బాగా పేపర్ మీద రాసేయి అయిపోతుంది, లేకపోతే కొంతమంది నమ్మకం ఉన్న వాళ్ళు పూజ గదిలో పెట్టుకుంటారు, మరి కొంతమంది పిరమిడ్ బాక్సెస్లో పెడతారు.
అవును, కరెక్ట్ కరెక్ట్
ఆ, అలాగా రకరకాల ఆ, మనకి కాన్సెప్ట్స్ ఉన్నాయి.
correct sure
How to write an affirmation అంటే ఒకటి జరగాలని మనం కోరుకుంటుంటే దాన్ని ఎలా రాయాలి? The biggest fear again is that you know చాలా మందికి వచ్చే క్వశ్చన్ అని చెప్పచ్చు, ఇది వాస్తవికత నుంచి దూరం తీసుకెళ్ళిపోయే ఇలాంటి programmed reengineered state, is it actually, and you're science science doctor కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను, is it actually possible అని?
correct It is totally possible అండి. First we need to know ఒక మనకనేది ఓకే, ఫస్ట్ బ్రెయిన్ ఎలా వర్క్ చేస్తుంది, హార్ట్ అనేది ఎలా వర్క్ చేస్తుంది అనేది మనం తెలుసుకున్నాం అనుకోండి. మన బ్రెయిన్ అనేది ఒక ఎలక్ట్రికల్ ఫీల్డ్లో ఉంటుంది.
అవును.
ఎలక్ట్రికల్ ఫీల్డ్ అంటే what we think, దానివల్ల వచ్చే ఎమోషన్, దానివల్ల వచ్చే frequency. So that is an electrical field that goes out. That is a normal proven thing. Heart అనేది మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో ఉంటుంది.
రైట్
సో మనం ఏదైతే బయటకి పెడతామో అదే మనం అట్రాక్ట్ చేస్తాము. Okay, this is a proven thing. So what ఇప్పుడు మనకి ఏం తెలియాలి అంటే what goes out comes in.
Right
Okay, what goes out అంటే ఒక ఫీల్డ్ అనేది, ఒక ఫీల్డ్ ఇప్పుడు యూనివర్స్ అని అని అంటున్నాం. యూనివర్స్ అంటే ఏంటి? ఈ what is that universe that we're talking?
అవును.
It is that abundant space which is filled with energy. We're outside of universe అని అనుకోకుండా we're a part of universe అని అనుకున్నాం అనుకోండి.
రైట్.
వీళ్ళు ఇప్పుడు నేను వెళ్ళి మ్యాంగో తెచ్చుకోవాలి రత్నదీప్ నుంచో వేరే షాప్ నుంచో అని అనుకున్నాను అనుకోండి, నేను ఎక్కడో బయట ఉండి వెళ్ళి తెచ్చుకోవాలి అన్నట్టు ఉంటుంది. నేను ఆల్రెడీ అక్కడే ఉన్నానంటే I can just pluck it pick it from there.
correct.
So first మీకు తెలియాల్సింది ఏంటంటే we're a part of this abundant universe
So ఎక్కడో మనం అడుగుతున్నాం, ఎక్కడి నుంచో శాంక్షన్ అవుతుంది అని అనక్కర్లేదు.
అను అను it is there.
Right.
ఇప్పుడు ఎంతో మందికి అవుతున్నప్పుడు మీకు ఎందుకు అవ్వట్లేదు? ఎందుకంటే మీ బిలీఫ్ సిస్టమ్ అనేది కొంచెం లోగా ఉంది కాబట్టి.
కాబట్టి
మీరు ఆ బిలీఫ్ సిస్టమ్ని ఎలా డెవలప్ చేసుకుంటారు, ఎలా స్ట్రెంగ్తన్ చేసుకుంటారు? ఎందుకంటే అందరికీ ఈక్వల్గా యూనివర్స్లో ఇవ్వడానికి, అందరికీ అంతే ఇవ్వడానికి universe has that abundance.
అంత అంత సోర్స్ ఉంది కాబట్టి ఆ సోర్స్ నుంచి తీసుకునే.
Correct. And that source is energy.
Yeah
If it is materialistic source, it is materialistic. It is love, it is love. Whatever it is.
ఆ ఎనర్జీని మీరు బయటికి ఎలా ప్రొడ్యూస్ చేస్తున్నారో అదే మనం. So if we are if we are radiating love, if we are giving out the vibration of love, love attracts love, hate attracts hate, anger attracts anger. So whatever we give out, we attract that. అది ఫస్ట్ తెలుసుకోవాలి. మనం యాంగ్రీగా ఉండి "Come on, universe, give me this" అని అంటే it cannot.
కుదరదు.
So హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ కాదు.
Match కాదు.
ఇప్పుడు నేను మీకు ఒకటి చెప్తా, ఒక చిన్న ఎగ్జాంపుల్. అంటే హౌ మన బాడీ, మన state and subconscious mind. ఇప్పుడు subconscious mind is a universe, okay, and మనము this is the reality.
అవును.
So మన ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే మన సబ్ కాన్షియస్ మైండ్లో అన్నీ ఎలా రీరైట్ చేసుకోవాలి, దీనికి ఆ నమ్మకం అనేది ఎలా ఇవ్వాలి అని మనం మాట్లాడుకుంటున్నాం.
అవును. రైట్.
సో ఫస్ట్ ఏం చెప్పాలి, ఇప్పుడు మీరే ఉన్నారు, కింద నుంచి ఒక చినిగిపోయిన బట్టలు వేసుకున్న వాళ్ళు, ఒక ఆ, మాసిపోయిన జుట్టు దువ్వుకోని వాళ్ళు వచ్చి "హలో, హాయ్, నేను బిఎండబ్ల్యూలో వచ్చాను" అంటే మీరు నమ్ముతారా?
అంటే ఎక్కడో దేర్స్ మిస్ మ్యాచ్ అని చెప్పడానికి మీరు చెప్తున్నారు.
మిస్ మ్యాచ్ అని మీరు చెప్తారు, ఓకే. అలాగే సబ్ కాన్షియస్ మైండ్కి యాంగ్రీగా ఉండి, గిల్ట్లో ఉండి, ఫియర్లో ఉండి నాకు థౌజండ్ క్రోర్స్ కావాలి అని అంటే అసలు సబ్ కాన్షియస్ మైండ్కి అర్థం కావట్లేదు. మిర్రర్ అది.
నాకు ప్రేమ కావాలి, అన్కండిషనల్ లవ్ కావాలంటే అర్థం కాదు.
మీరు లవ్ కావాలి అంటే అర్థం. ఇప్పుడు సబ్ కాన్షియస్ మైండ్కి నాకు పర్ఫెక్ట్ పార్ట్నర్ కావాలి అని, ఇక్కడ మీరు పర్ఫెక్ట్ పార్ట్నర్లో మీరు ఎలాంటి వైబ్రేషన్ మీరు ఇస్తారో అదే వస్తుంది.
Correct.
First మీరు వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయటం కాదు, మీరు ఆ ఎనర్జీ అనేది బయటకు వైబ్రేట్ చేయాలి. అప్పుడు మీ సబ్ కాన్షియస్ మైండ్కి ఆ ఎనర్జీ ఏంటో అర్థమవుతుంది. అదే energy it will give back to you. So soulmate అంటే ఏంటంటే మీరు ఫస్ట్ ఆ సోల్మేట్ అవ్వాలి.
Beautiful.
You should become that vibration of unconditional love.
Correct.
When you become that vibration of unconditional love, subconscious mind will again radiate, put out that energy and get whoever is of the exact match to that.
Match to you.
So that we have to understand. So ఒక మిస్ మ్యాచ్ అనేది లేకుండా మనం అంటే we have to understand subconscious mind will only read what you're showing.
కదా!
It will only read what you are emoting.
It has no judgments.
No judgment. It doesn't understand all that.
అంటే లేదు లేదు కావ్యకి యాక్చువల్లీ ఇలా కావాలి, కానీ పాపం ఇలా అంటుందని అర్థం చేసుకుని డెసిఫర్ చేయదు.
<laughs> అర్థం, everything is in the form of energy.
అది.
It is not. So మనం ఏం థాట్ చేస్తాం, దానికి వచ్చిన థింక్, మనం ఏం థింక్ చేస్తాం, దానికి వచ్చిన ఎమోషన్ ఏంటి, దానికి వచ్చిన రియాలిటీ. అంతే.
ఖచ్చితంగా Yad Bhavam Tad Bhavati అయితే.
Hundred percent. So మనం ఫస్ట్ మనం అది అవ్వాలి.
రైట్.
ఆ వైబ్రేషన్ మనమైతే మన సబ్ కాన్షియస్ మైండ్ ఆ వైబ్రేషన్ పికప్ చేసుకొని మనకు ఆ వైబ్రేషన్ యూనివర్స్ నుంచి ఇస్తుంది. So that is what it is.
చాలా beautiful. And on a concluding note, I think మనం ఫస్ట్ ఒరిజినలీ మన ఫామ్, మనం ఆత్మస్వరూపులం అని ఏదైతే చెప్పబడుతుందో, we are actually vibrating at a very very high frequency in our source.
Highest we are vibra correct, at the source of at the vibration of the source.
At the source source. అలాంటిది మనం కాలక్రమంలో ఈ కండిషనింగ్ వల్ల అండ్ ఫియర్ ప్యాటర్న్స్ వల్ల, వీటి వల్ల, ప్రాపంచిక ఇంకా కలికాల మహిమ అని ఏ భాషలో చెప్పుంటే ఆ భాష, వాటిలో మనం ఏం చేసామంటే మన vibratory frequency has fallen.
Frequency, correct అండి.
So it is now spiritual practice or finding your mastery your life is finding that road back to the source.
Yes, that source, correct, exactly అండి.
Yeah, so so beautifully explained Kavya garu.
So well said.
I'm sure చూసే వాళ్ళకి చాలామందికి రిలేట్.
Yes అండి.
అవుతారు. అండ్ నెక్స్ట్ ఎపిసోడ్లో will talk about affirmations రాయడం, అంటే మనకు కావాల్సిన ఆ, జీవితాన్ని సాక్షాత్కరింప చేసుకోవడం, అది ఎలా సాధ్యం. Let's talk in our next episode, Secret Tho Sneham.